నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. నిన్న మొన్న చేసిన వీడియోకైతే మంచిగా సపోర్ట్ వచ్చిందిలా, మంచి లైకులు కొట్టిరు, మంచి మంచి కామెంట్లు పెట్టిరు. మాకైతే చాలా అంటే చాలా ఆనందం కనిపిస్తుంది. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తాం. ఇక చాలా మంది మనోళ్ళు ఏమేమి కామెంట్ చేస్తారంటే, కొంచెం కొత్త కంటెంట్ తీసుకురారు పెంటక్క, మీ వీడియోస్ ఒకప్పుడు చాలా బాగుంటుండే, మేము అందుకే తొందరగా ఫాలోయింగ్ మీకు పెరిగిందంటే అదే రీజన్ అని అంటారు. అవునండి, మాకు కూడా అర్థమైంది. కొంచెం మాకు ఇబ్బంది ఉందండి, వాయిస్ చెప్పుకోనిక కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి ఇలాంటి వీడియోస్ తీసుకొస్తున్నాం. ప్లీజ్ తప్పుగా అర్థం చేసుకోకండి. మీ సపోర్ట్ మాపై ఎట్లుంటే మాకు కూడా అలాంటి వీడియోస్ తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి ఈ రోజు సరికొత్త కంటెంట్ తోని మీ ముందుకు వచ్చాం. అదే ఏంటంటే, ఒక తమ్ముడు ఎప్పటి నుంచో కామెంట్ చేస్తుండు, అక్క పెంటక్క మన్మరాలు పెద్ద మనిషి అయితే ఎట్లా ఎట్లా హడావిడి చేస్తుంది ఏం కథ, అది స్టోరీ లాగా చూపియరా ప్లీజ్. సరే సిరీస్ లాగా కాకుండా సరే, పార్ట్ వైజ్ గా కాకుండా సరే ఒక పార్ట్ లాగా తీసుకురండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది అనుకుంటా. ఒకవేళ ఇంట్రెస్టింగ్ గా ఉంటే నెక్స్ట్ పార్ట్స్ లాగా తీసుకొద్దరు మేము కామెంట్ చేస్తే అని అన్నాడు కాబట్టి అది ఈ రోజు మీకోసం తీసుకొచ్చినాము. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. సరికొత్త కంటెంట్ కావాలంటే కూడా కింద కామెంట్ చేస్తే పక్కా మీకోసం తీసుకొస్తాం, సరేనా? ఆగురాగురుల్లా ఒక విషయం చెప్దామనిచిన, అసలు ఇంత తొందరగా ఒక 2-3 నెలలనే మాకు ఇంత ఫాలోయింగ్ వస్తుందని అస్సలు అంటే అస్సలు అనుకోలేదు. ఇక మీకు ఎట్లా thanks చెప్పాలో అస్సలు అర్థమైతలేదు. మా Sweet Ooru Basha అందరి తరపు నుంచి చెప్తున్నాము, చాలా అంటే చాలా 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 thanks అండి. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము. సరే సరే, ఇక ఏమంటారు ఫ్లోలో అన్ని వచ్చేస్తున్నాయి కానీ ఇక మనోళ్ళకి ఎప్పుడు thanks అంటే thanks చెప్తూనే ఉంటామండి. ఎందుకంటే మీ సపోర్ట్ ఎంత వస్తుందని అసలు కలలో కూడా ఊహించుకోలేదు కాబట్టి మీ సపోర్ట్ మాపై ఎల్లకాలం ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అత్తమ్మ ఏం చేస్తున్నావు? ఏం లేదే, రామ్లక్ వచ్చింది ఇక మాట్లాడుతున్నా కానీ ఎందుకు ఏమైంది? నాకు పనికి టైం అయింది అత్తమ్మ, నేను పోతున్నా. రోజు సార్ లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని నన్నే తిడుతుండు. ఇక అందరిలో తిడుతుంటే నాకు గలీజ్ అనిపిస్తుంది, అందుకే ఇలా దబ్బన పోతున్నా. కానీ అగో చిట్టమ్మ ఇంకా లేవలేదు, ఎంతగానం లేపాలి అత్తమ్మ, లేపి లేపి నాకు యాస్ట్ వస్తుంది. ఇంకా చిన్న పిల్ల అవుతుందో పెద్ద పిల్ల అవుతుందో నాకు అస్సలు అర్థమైతలేదు. కానీ ఇక కూర బువ్వ అన్ని వండి పెట్టినా, దాంట్లో పాలు కాగబెట్టి పెట్టినా, జర్ర ఉడికి వేసుకొని తాగమని, లేకపోతే నువ్వే పోసి దానికి గది ఇట్లా శాత కాదు. కానీ సరే దబ్బున లేపి జర స్నానం గిట్ల వేసుకొని తయారై ఉండమని అత్తమ్మ, నేను బాక్స్ ఇట్లా అన్ని రెడీగానే పెట్టినా కానీ పాలు తాగి పొమ్మని అంతే. సరే సరే పోవే, ఇంకా అర్ధ గంట టైం ఉంది కదా, తీయి ఎంతసేపే 10 నిమిషాలలో లేచి దబ దబ స్నానం చేసుకొని తయారైతుంది. ఇక రెండు చుట్లు ఏం వేసుకోబోనట్టుంది, ఇక శనివారం కదా, ఒక జుట్టు మీదనే పంపిస్తా గానీ. సరే పాలు కాగబెట్టి పోతా నేను, నువ్వేం పికర్ పెట్టుకోకు, దబ దబ. దానికి లేపుతా ఉంటే ఇంకెంతసేపు ఎక్కువ వంటది, ఏం చేయాలో ఏమో, రోజు గిట్లనే తయారైతుంది, మబ్బు మబ్బు శాతం చేస్తుంది. సరే సరే నువ్వేం పికర్ పెట్టుకోక, నేను లేపుతా, లేపి పంపిస్తా పోవే. సరే అత్తమ్మ పోయేస్తా.
ఆ ఇక చెప్పు రామ్లక్క, ఏందేంది సంగతులు, ఏదో ముచ్చట చెప్తుంటివి?
అది పెంటక్క, నీ మన్మరాలకి ఇప్పటిదాకా వంత అదేమ్మా సిగ్గు కాకుండా రేపో మాపో పెద్ద మనిషి అయితట్టుంది గాని కాదు, ఇప్పటిదాకా వంతందుకు ఓయమ్మ ఓయమ్మ. మా పోరలు చూడుకో, నా మన్మరాలు నా మన్మలు ఎప్పుడో తల్లి కంటే మొదలే లేస్తారు, ఆడంతలాలే నీళ్ళు కాబెట్టుకుని తానాలు చేసి తయారై ఉంటారు. ఇక తన తల్లి లేచి జుట్లు వేసి ఇక టిఫిన్ బాక్స్ పెట్టి పంపిస్తూనే ఉంటది. మా మన్మరాల కంటే పెద్దదే కాదు నీ మన్మరాలు, 2 క్లాసులో ఏమో ఎక్కువ. ఓయమ్మ గుద్ద కింద 15 సంవత్సరాలు 14 సంవత్సరాలు పెట్టుకొని ఇప్పటిదాకా వంత అదేమో సిగ్గు కాకుండా కాదు, ఏం పని చేయదా, తన తల్లే వేసుకొని పోతుందా పని? ఓయమ్మ నయమే ఉంది తల్లి నీ మన్మరాలు సంగతు.
ఓ ఏం చెప్పాలి రామ్లక్క, చెప్పి చెప్పి లేపి లేపి ఆశ వస్తుంది. ఇక తన తల్లి ఇట్లా రోజు ఇక పని చేసి వచ్చి ఆశ పడుతుంది. ఇక వచ్చిందే వచ్చి మళ్ళా తనంతలో తానే బాసన్లు బయట వేసుకొని తోముతుంది, బట్టలు ఉతుకుతుంది, అప్పుడే వచ్చి వంట చేసి పెడుతుంది. ఇక తిని అలసిపోయి అలసిపోయి అది వండుకుంటది. ఇక ఏడే టైం ఉంటుంది, పొద్దుగాల లేచి మళ్ళీ మబ్బుల లేచి కూరగాయలు కోసుకొని వంట చేసి బట్టలు నానబెట్టి ఇక ఇంట్లో పని అంతా చేసేసరికి ఈ టైం అయితే దబా దబా ఉరుకుతుంది. ఇవాళ లేట్ అవుతుందే, ఇక రోజు సార్ తిడుతుండని ఇలా దబ్బున పోయినట్టుంది అంతే గాని ఓయమ్మ ఎంత చెప్పినా లేవదు రామ్లక్క, అది పని అంటేనే శాత కాదు దానికి. ఇక సరే సరే తీయ మొత్తము అలా అయ్యే గౌరవము ఆమెకు.
అందరు గౌరవం బాగానే ఉంది కానీ ఇంకా పెద్ద మనిషి అయితే లేదేమ్మా నీ మన్మరాలు. చూస్తానుకు బక్కగా ఏదో 10-11 సంవత్సరాలు ఉందనుకుంటారు కానీ నా మన్మరాల కంటే చాలా పెద్దనేమో, 2 క్లాసులో ఏమో పెద్ద, ఇంకా అయితలేదు. నా మన్మరాలు అయ్యి ఇట్లా 7-8 నెలలు అయితలేదు పెంటక్క.
అయ్యో గింత దబ్బున రమ్మంటున్నావేంది రామ్లక్క నువ్వు? ఇక నా లెక్క సాలు పడ్డదేమో, ఇక నా సాలు పడితే 15-16 సంవత్సరాలకి అవుతుంది నా మన్మరాలు. గాని ఇక చూస్తాను బక్క తిన్నా ఇట్లా మంచిగా ఆరోగ్యంగానే ఉంటదిరా. ఇక ఏ రోగము ఏ నొప్పి ఏ జ్వరాలు ఏముండవు గాని గిట్లనే ఇగో పని శాత కాదు, ఏ శాత కాదు. ఇక దబ్బుకున్న లేస్తుంది, పోతుంది, వస్తుంది, మళ్ళీ వంటది. చదువులు అయితే ఫస్ట్ ఉంది.
కాదేమ్మా, ఇవాళ రేపు జర లేట్ అయినా సరే చాలా బాధలు అవుతున్నాయి కూరగాయలకు. జర పానాలు మంచిగా ఉంటలేవంట, తిండి చక్కగా తినక అన్ని కెమికల్ తిండి తినంట డబ్బునైతలేరంట, లేనిపోని రోగాలు సుధరాస్తున్నాయమ్మా. నేను అందుకే అంటున్నా, ఇక నీ మన్వరాలకు 14-15 సంవత్సరాలు ఉండొచ్చు కానీ చూస్తానికి ఎట్లుంటది? ఏమో 10-11 సంవత్సరాల పిల్లలకి ఉంటది బక్కగా. అందుకే ముందుగా చెప్తున్నా పెంటక్క నీకు.
సరే సరే గాని ఇక దేవుడు ఎప్పుడు అయ్యేది ఉంటే అప్పుడే ఇస్తాడేమో గాని ఏం చేస్తాం చెప్పు. ఇక మన చేతిలో ఉన్నది రామ్లక్క. ఈ ఆడపిల్లలదంతా ఇదే పరిస్థితి. నేనే ఆడపిల్లనయ్యి ఎందుకైనా రా దేవుడా, ఈ బాధలన్నీ ఆడదానికే ఉంటాయి. ఇక మళ్ళీ జన్మ పుట్టద్దురా నాయన, మొగోని లెక్క పుట్టాలి అని అనుకున్నా గానీ ఇక నా కోడలు వచ్చింది, ఇక నాకంటే బిడ్డ లేదు. అయ్యా నా మన్మరాలు నా బిడ్డలే చూసుకుంటా. ఇక పోరే గిట పెద్ద మనిషి అయితే ఎంత బాధపడుతుందో ఏమో. ఇక అదే పరిశాన్ ఉంటది రామ్లక్క. నువ్వేమనుకున్నా సరే గాని మనమేం ఇప్పటికి తట్టుకోలేము. ఆ గంత చిన్న పిల్లలు ఎట్లుంటారు ఏం కథ. ఆ దేవుడు ఇప్పట్ల 10 సంవత్సరాల పిల్లలకు చేస్తుండు, 9 సంవత్సరాల పిల్లలకు చేస్తుండు. ఇక ఏం చెప్పాలి, ఏం కథ, వాళ్ళకి ఏం తెలివి ఉంటది? మొత్తము బయట తిండ్లు తిని, చెడ్డపడ్డ చెడు తిండ్లు తిని, ఇక కెమికల్ తిండ్లు తిని, ఆ కూరగాయలు ఎట్టెట్ట పండిస్తుర్రు ఏం కథ, కడిగొచ్చి కడగరాక తల్లులు ఉండు, పిల్లలు తినుడు, ఇక లేనిపోని దుకాణంలో కొనుక్కొని తినుడు. ఇక అందుకే గిట్ట దబ్బా దబ్బా అవుతున్నట్టు. అప్పట్లో ఎట్లా ఏది రాములక్క, 16 సంవత్సరాలకు 18 సంవత్సరాల దాకా కాకపోయేది. ఇప్పుడు చూడు పుటా పుట చిన్న చిన్న పిల్లలు అవుతున్నారు. వాళ్ళకి ఏం ఎరకనిగా దేవుడు అట్లా చేస్తుండు. నా మన్మరాలు లేట్ అయిందే మంచిది రాములక్క, ఇక నాసాలు పడితేనే బాగుంటది, ఇంత దబ్బునైతే దానికంత తెలివి లేదు.
అవును పెంటమ్మా, నువ్వు అన్నది కరెక్టే గాని ఇక డబ్బునైతేనేమో ఇక ఏ రోగం ఏం నొప్పి ఉండదని మనం అనుకుంటాము. ఇక లేట్ అయితేనేమో అవ్వ పిల్లి ఇంకా అయితలేదని కొంతమంది అంటారు. ఇక నలుగురు నాలుగు తీర్లు అంటారు పెంటమ్మ, ఏం చేద్దాం చెప్పు. ఇక నా మన్మరాలు నీ మన్మరాలు కంటే చాలా చిన్నది. ఆ పోయి దబుక్కునయ్యింది. ఇక చాలా చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది మాకు. ఇక దాని తల్లి ఇట్లా మస్తు ఏడ్చింది పెద్ద మనిషి అయిన రోజు. ఇక చేతిలో ఒక్క రూపాయి లేకుంటే దాని తల్లి గారే అన్ని తెచ్చి అన్ని ఇందాలు చేసి పేరు పెంటక్క. ఇక అట్లనే నీ మన్మరాలు ఇంకా ఈడు పెద్దదే ఉంది, ఇంకా అయితలేదని అడుగుతున్నా కానీ తప్పుగా అర్థం చేసుకోకు పెంటక్క జరా.
చాయ్ తాగినవారా మరి?
ఏడనమ్మా ఇంకా తాగలేదు. ఇక పిల్లలకు టిఫిన్ ఇట్లా కట్టినాక అన్ని ఇందాలు అన్ని పనులు తీరినాక అప్పుడు మెల్లగా బిస్కెట్ ప్యాకెట్లు కొనుక్కొచ్చి అప్పుడు పెట్టిస్తుందమ్మా నా కోడలు. ఇక గావర గావర గాలి గాలి అవుతుంది ఇంటికాడ కూర్చుంటని. ఇక అట్లా పెంటమ్మ దగ్గర కన్నా పోయేస్తాను. ఇక గిట్ల వచ్చిన.
గట్లనా, ఇక పిల్లలు పోతే జర పని తీరుతుందని ఇక వాళ్ళు ఇట్లా అట్లనే చేస్తారు. ఎప్పుడైతే ఏమైతుంది, ఒక నిమిషం ముందు ఒక నిమిషం వెనకాలను, ఈ పనంతా తీరినాక నిమ్మలంగా ఉన్నప్పుడే తాగాలి అక్క.
సరే సరే పెంటమ్మ, మళ్ళీ వస్తా గానీ ఇక అప్పటికి పొద్దుకంగా వస్తుంది చల్లబడ్డాక. ఇక నా కోడలు ఇక మొత్తుకుంటది, అగో షాయి ఎన్నిసార్లు ఉడకబెట్టాలి, ఒకసారి ఒకరు కడుక్కుంటారు, ఒకసారి ఒకరు కడుక్కుంటారు అని ఒకటే గులుగుతుంది పెంటమ్మ. సరే నేను పోయేస్తారా?
సరే సరే మంచిది, పోయిరా.
ఓ నువ్వు నీ మన్మరాలు లేపో అమ్మ, బడికి టైం అవుతుంది. ఇక మళ్ళీ లేటుగా పోతే సార్ గిట్ల తిట్టగల. కాదు ఇప్పటిదాకా వంతందుకు ఓయమ్మ పిల్లకు బాగానే సుఖమమ్మ. అదే నా కోడలు అయితే ఓయమ్మ పాటికి 10 సార్లు పిల్లలని లేపుతుంది, ఆ పని పని లెస్స చేపించుకుంటది. ఇక నీ కోడలు దబదబ ఇంట పని అంతా చేసుకుంది, మంచిగా పిల్లకి గిట్ల టిఫిన్ కట్టి పోయిందేమో గట్ల ఉండాలి. నా కోడలు ఉంది ఓయమ్మ ఓయమ్మ, దాని పని దాని చేసుకుంటే ఎందుకు శాత కాదంటే ఇంకా పిల్లలకి వేస్తా అది. సరే సరే పోయి లేపో పెంటమ్మా.
ఇక మెల్లగా నేర్చుకుంటదేమో తీయ రాములక్క. ఇక ఏం చేస్తాము, ఉన్నదొకటే మన్మరాలు, మన్మడు లేడా ఎవరు లేడా. ఇక తన తల్లి గౌరవమే చేస్తుంది, నా కొడుకు గౌరవమే చేస్తాడు, ఇవాళ నాయనమ్మ నా తాత మేమందరం గౌరవమే చేస్తాము. ఇంకా అలా అమ్మమ్మల ఇంటికి పోతే ఓయమ్మ అలా అమ్మమ్మ అయితే కాలు కింద పెట్టకుండా నడుపుతుంది. ఆమె ఏదంటే అదే చేస్తాడు. అలా తాత నచ్చిన తిండి తినిపించుకొస్తాడు. ఇక అలా పట్నంలో ఎట్లెట్లుంటది, ఇక అన్ని ఇందాలే తెచ్చి పెడతారు అలా అమ్మమ్మలు. ఇక ఈడ నా దగ్గర ఏముంది కానీ ఇక నాకు నా మన్మరాలంటే పానమే రాములక్క. చేసినవానే చిట్టి గిట్ట నిలబడ్డవు కట్టె పుల్లోలే.
చేసిననే లేవ్వకుంటే ఊకుంటే.
నీ కోడలు ఇంతసేపు ఒర్లి ఒర్లి మొత్తుకొని మొత్తుకొని పోయింది. ఇక ఆమె పోగానే నువ్వు వస్తావు, నువ్వు పోగానే ఆమె వస్తుంది. ఇక మా డాడీ ఒకడే నన్ను ఏమనడు కానీ ఏంది నీ బాధ చెప్పు? ఒకటే పని నా ఇంకలు జరుగుతుర్రు మీ అందరూ.
నేను కోపం కాకు బిడ్డ, ఇక నీ గురించి ఆలోచిస్తుంది మీ అమ్మ గాని నేను గాని. తోటి పిల్లలందరూ ఎప్పుడో తయారై బడి పోతురు అంటే నువ్వేమో పొద్దే కిందాక వంతవు, స్కూల్లో ఏమనరాని. ఇక చదవని పిల్ల అయితే ఇక మొద్దు పిల్ల అయితే ఇక సార్ ఎన్ని తిట్లు తిట్టినా గాని ఇక ఎటు పోయి చదువుతానే ఇక రుబాబు అమ్మ నీది కాదే. ఏదైనా పని చేస్తే కాదా, గీ ఇల్లు బొల్ల ఊపితే కాదా, అంతా మీ అమ్మని వేసుకొని పోవాలంటే దానికి ఆశ రాదా అని.
అబ్బో బాగుంది ఇల్లు తనకు నేను ఎట్లా కనిపిస్తున్నా? నేను ఇల్లు కుడు గావుకుడు అవన్నీ ఏం చేయను. నేను మంచిగా చదువుకొని మంచిగా జాబ్ చేస్తా గానీ కాదే నువ్వు ఏమైతుంది? మా మమ్మీ మీదనే పెడతావు ఎప్పుడు పని అంతా ఒకటే చేసుకోవాలా? నువ్వు మంచిగానే ఉన్నావుగా, చేస్తే ఏమైతుంది?
అరే చేస్తా బిడ్డ, చేస్తానుకు నాకేం బాధ కానీ ఇగో ఇల్లు ఊపుతందుకు నడుము లొంగి పాటు చేస్తలేవే. ఇక ఊకి ఊకి లేస్తానా ఇక నడుములు టింగుమంటాయి. రోజు జెండు బాంబులు రుద్దుకొని రుద్దుకొని ఆశ వస్తుంది బిడ్డ, అందుకే పని చేస్తలేను గాని. కాదే నువ్వెందుకే అట్లా మాట్లాడుతున్నావు? నీ అమ్మకి లేని బాధ నీకెందుకే? సరే సరే కానీ డబ్బున తానం చేసుకుని రాపో, డబ్బున తయారైపోదు. మీ అమ్మ గిట్ట టిఫిన్ బాక్స్ కట్టి పెట్టిందంట, ఇక జుట్టు వేసుకోనా కట్టిన బాల్ దూకొని పోతావా?
ఎట్లా అట్లా పోతా తీయ, నీకెందుకు ఒకటే పని నా వెనకాలనే పడతావు. మా మమ్మీ ఉంటే సప్పుడు దాకా ఒకసారి రెండు సార్లు లేపుతుంది, పోతుంది, తయారు చేసి పంపిస్తుంది. ఇక నువ్వు ఉంటే నేను లేచేదాకా, నేను తయారయ్యేదాకా, తినేదాకా ఇవన్నీ నన్ను చూసుకుంటూనే కూర్చుంటావు. నీతోని పెద్ద బాధ వచ్చింది తల్లి.
అరే ఎందుకు నాని గట్ల మాట్లాడతావు? నీ మీద ప్రేమ ఉండే గిట్ల నిన్ను చూసుకుంటానే నువ్వు గింత దానికి గంత దానికి గట్ల ఫీల్ అవుతావేంది? నాకు మనసు బాధ అనిపిస్తుంది చిట్టమ్మ నువ్వు గట్ల అంటుంటే. అగో చిన్న చిన్న పోరలు ఎంత పని చేస్తారు చూడు, తన తల్లికి మంచిగా ఆసరైతారు, బాసాలు తోమేస్తారు. తల్లి వచ్చేసరికి ఇక మీ అమ్మ కష్టానికి పోతుంది, అరే మస్తు కష్టం చేసి వస్తుంది మా కోసమే చేస్తుంది కదా అని వచ్చే వరకు ఇల్లుకి బాసనలు బయట వేసి బియ్యం కడిగి పెడితే కాదా మీ అమ్మకి ఎంత నిమ్మలంగా ఉంటది. వచ్చేసరికి నాకు శాత కాదు పాడే శాతనైతే అన్ని పనులు నేనే చేసి పెడదు. నేను గట్ల అంటున్నా మమ్మీ, నువ్వు గట్లా తప్పు ఎందుకు అర్థం చేసుకుంటున్నావే?
అబ్బా ఇంత చిన్న పిల్లలు పని చేస్తారా నాని? నువ్వు ఒకటే ముత్తుకుంటావేంది? మా దోస్తులల్లో ఎవ్వరు చేయరు తెలుసా, ఒక్క పిల్ల చేస్తుంది. ఇక ఆమె ఇట్లా నాయనమ్మ ఒకటే పని తలుగుతుందంట ఆమె వెనకాల, అందుకే అన్ని పనులు చేసి వస్తుంది. ఇంకా ఆమె తప్ప ఎవ్వరు చేయరు తెలుసా. నువ్వేమో నన్ను చెయ్యి చెయ్యి అని తలుగుతున్నావేందే? ఎట్లా కనిపిస్తున్నా నీకు? చిన్న పిల్లలకు ఎవరికైనా పని వస్తుందా చెప్పు?
అవ్వా నీకు 14-15 సంవత్సరాలు ఉన్నాయి బిడ్డ, చిన్న పిల్లవనుకుంటున్నావు, రోజుకింత పెద్దదాని అవుతున్నావు, నీకు అర్థమైతలేదు గాని. సరే సరే ఇక అవన్నీ చెప్తే నీకు నాకు మనసు బాధ అనిపిస్తుంది బిడ్డ. సరే దబ్బున తయారైపోదుపా.
సరేనే, స్నానం చేసుకొని టిఫిన్ బాక్స్ తీసుకొని పోతుంది. ఆడ వండుకో జరసేపు.
సరే సరే నాని. ఓ పెంటక్క ఏం చేస్తున్నావు? షాయ్ తాగినవా?
ఏడనే ఇంకేడదాయన? అయ్యో, నేను మర్చిపోతి పాడయ్యి. నా కోడలు నా మన్మరాలకి ఇంత పాలు ఉడకపోసి పోసి అత్తమ్మ తాగిపోతుందేమో అని అన్నది. నేను మర్చిపోయినా, నా మతి చల్లగుండా. ఇప్పుడు షాయి తాగినవా అంటే గుర్తుకొస్తుంది నాకు. ఇక పోయింది, ఇక వచ్చినాక తాగుతుందేమో గాని ఈ ఎండకు పాలన్నీ దబ్బున వలిగిపోతున్నాయి. నువ్వు తాగినవా అని షాయి? ఓ ఎప్పుడో తాగిన పెంటక్క, నేను తాగి ఇట్లా గంటకి ఎక్కువ అవుతుంది. ఇక నాకేం పని, నా కోడలు పెట్టిస్తుంది, నేను నిమ్మలంగా కూర్చొని నేను నా మొగుడు తాగుతాము, ఇప్పటిదాకా ఉంటాము. ఓయమ్మో, మీ పనే మంచిగా ఉంది తీయే. ఇక నీకు ఏ ఆకలి లేదు పీకర్ లేదు, నిమ్మలంగా కోడలు కొడుకు తెచ్చి పెడితే తింటావు పంటావు, నీకేందమ్మో. ఇక చూడు మా సంసారాలు చూడు, నా కోడలు రోజు పొద్దుగల లేస్తే పనిపోతుంది, నా కొడుకు మబ్బుల లేచిపోతాడు. ఇక ఎవరి కష్టాలు అలే. ఇక నేనుండి ఈ పిల్లల్ని చూసుకోవాలి, ఇక పిల్లలు ఎవరు రమ్మనా ఉన్న ఒక మన్మరాల్ని ఏ కాకుండా మంచిగా చూసుకోవాలి. ఇక పోరికి ఏమేమి కావాలి అన్ని ఇప్పించుకురావాలి. ఇక మా సంసారం ఏమో గిట్లుందమ్మా, నీదైతే మంచిగా ఉంది, ఎవ్వరి గురించి ఆలోచన లేదు ఏం లేదు. మీ తిండేదో మీరు తినొచ్చు, మీ బట్ట ఏందో మీరు కట్టుకోవచ్చు, ఇక మీ టెన్షన్లు మీకే ఉంటాయి. ఇక మాకు చూడు ఒకరి నుంచి ఒకరికి బాధలే ఉన్నాయమ్మా. అవు కానీ నీ మన్మరాలు గట్ల దబా దబా ఉరుకుతుంది నీ పెంటాక, నాకు అర్థమైతలేదు. ఓ పిల్ల ఏమైంది, ఇతలకి రా ఇతలకి రా, మీ అమ్మ ఇట్లుందా ఇంటికాడంటే లేదు లేదు పనికి పోయింది అని చెప్పుకుంటా కూతలు వేసుకుంటూ ఉరుకుతుంది. మరి వెనకాల డ్రెస్సుకు ఏమో అంటినట్టు కొట్టింది పెంటాక. ఏమో నిజమా అబద్ధమో ఇక నీ మనవరాలు ఎప్పుడో కావచ్చు తీయి, ఇక నెలు ఉన్నట్టుంది మరి అట్లా అంటింది. నేను కదే చెప్పుదామని దబా దబా ఊరికొచ్చిన పెంటక్క నీకు. ఏమోనే ఇక పోతే పోతే ఏమన్నా ఊషన్ పోయిందేమో, ఇక ఏమంటది నువ్వు ఇట్లా కథలు పడుకుంటా మాట్లాడతావు. అరే గట్ల కాదు పెంటక్క, గిట్ల మచ్చలు మచ్చలు కొట్టింది. ఇక ఏందో పిల్ల ఇతలకి రా చూస్తా అంటే నా మాట కేర్ చేయకుండానే పోయింది. కానీ ఓ ఏమో కరెక్ట్ అన్నా తప్పే తల్లి, మరి నీ మన్మరాలు లేదా కావచ్చు తీయ, అయినా మాకేటో చెప్పుకుంటారు. ఇక మా సొంటలో చెప్తే ఇక దావత్కి రావాల్సి వస్తుందని ఇక మాకు చెప్పుకుంటలేనంటారు. కానీ ఏమో తీ తల్లి. సరే ఏం చేస్తున్నావు, నీ కోడలు పనికి పోయిందా? పోయిందే, పోకుంటే తప్ప అది. ఇక నీ లెక్క ఊలా మంచిగా బాగానే నీకంటే ఇక మా మడిది తెచ్చి పెడతాడు. ఇక నీ కొడుకు నీ కోడలు అన్ని తిండి కానించి చూసుకుంటారు. ఇక మా కోడ తెచ్చి పెడతాడే, ఇక పిల్ల దగ్గర కావాలని ఒక్కదాన్ని ఉంచుతారు. ఇక నా కొడుకు నా కోడలు పని పోకుంటే ఎట్లెళ్తది సంసారము. ఇక సరే తీయే తల్లి. ఆగో ఫోన్ వస్తున్నట్టుంది, ఆగ జరుండు జరుండు. హలో, ఆ టీచరు, ఆ నేనే నేనే నేనే, ఆ వాళ్ళ నాయనమ్మ నేనే. వాళ్ళ మమ్మీ ఫోన్ కలవదు టీచరు, జర పనికి పోతుంది, ఇక సిగ్నల్ ఉండదాడా. ఆ మళ్ళీ నాలుగు గొట్టంగా కలుస్తుంది. ఆ ఏమైంది టీచరు ఇట్లా ఫోన్ చేసిర్రు?
ఓ అమ్మ, అంతేనా? ఓయమ్మ ఓయమ్మ, పొద్దుట సంది అందరూ తలా ఒకరు ఒక్కొక్కసారి అన్నారు. నేను గింత తొందరగా నా మన్మరాలైతే ఎట్లుంటది ఏం కథ, చిన్నీడు పిల్ల అని అనుకుంటున్నా. గింతెల్లమే అయినా అది టీచరు. సరే సరే జరుండి, వాళ్ళ అమ్మ నాయన పనికి పోయారు, ఎప్పుడు వస్తారో ఏం కథనో గాని నేను ఇద్దరు ముగ్గురిని తోలుకొని వస్తున్నా టీచరు. ఆ సరే సరే గాని జర అంటు ముట్టుండకుండా అందరి దగ్గర కూర్చోబెట్టకు టీచరు, జర అసుంట మూలకు కూర్చోబెట్టి ఒక దగ్గర, నేను వస్తున్నా వస్తున్నా గాని. ఆ సరే సరే, నలుగురిని తోలుకొని వస్తా టీచరు. జర ఏమనుకోకుర్రి, పిల్ల ఏడవగల ఏందో అనుకోని జర చెప్పుర్రి టీచరు, ధైర్యం చెప్పుర్రి నా పిల్లకు, భయపడుతుంది ఊకనే చిన్న పోరి, తెలివి లేని పిల్లకు గిట్లా అయినేమమ్మా. సరే సరే టీచరు వస్తున్నా. ఏమైంది పెంటక్క, టీచరు అది ఇది అని ఆశ్చర్యపోయి మాట్లాడుతున్నావు, ఏమైందంటారా? ఎవరు ఫోన్ చేసిర్రు? నా మన్మరాలలో టీచర్ ఫోన్ చేసిందే. ఇక నువ్వు అన్నది కరెక్టే, నువ్వు ఏమంటున్నావో ఇప్పటిదాకా గదే నిజమైందే. ఇక అప్పుడే పొద్దుగాలనే అయినట్టుంది పిల్ల. ఇక నువ్వు చూసిన మరకలన్నీ కరెక్టే ఉన్నట్టే గాని పొద్దుగల రామ్లక్క గిట్ల గిదే మాట అన్నదే, నీ మనవరాలకు 15 సంవత్సరాల దగ్గరికి రావస్తుంది, ఇంకా అయితలేదేమే నీ మన్మరాలు. నా మన్మరాలు నీ మన్మరాలు కంటే చిన్నదే, 2 ఏళ్ళకి ఎక్కువ అవుతుంది ఆ పిల్ల. ఇట్లా నీ మన్మరాలు ఇంకా అయితలేదు అని అంటే, ఏ ఊకో రామ్లక్క, ఏం తప్పిపోయేది నీకు అట్లా మాట్లాడతావని నేను ఇక 2-3 మాటలు అని తిట్టినా గాని, ఓ అమ్మో ఇప్పటికిప్పుడు అయిందంటే ఎట్లనేమ్మా, చిన్న పిల్ల పోరికి ఏమిరక ఏం కథ ఎట్లుంటది, ఆ దేవుడు చిన్న చిన్న పిల్లలకి ఇస్తుండు, ఏమైతుందో ఏం కథనో. కూరలు చెడ్డ పండ తిండ్లు తిని గింత కాడికి తెచ్చుకుంటుర్రు, ఏం చేస్తాను చెప్పు. ఓయమ్మ ఇప్పుడు ఎట్లనేమ్మా పోయి తోలుక రావాలి నా మన్మరాలు, ఎంత బాధపడుతుందో ఏం కథనో ఏం తెలియదు, అది పసి పిల్లనిమ్మ. ఓయమ్మ నేను చూసింది నిజమే ఉన్నట్టు పెంటక్క, గదే దబా దబా ఉరుకుతున్నవేం పిల్ల, ఐసుంటారా ఐసుంటారా అంటే ఇక మరకలు చూద్దామంటే ఇక దబా దబా సిగ్గు పడుకుంటారు కింద, ఇక పిల్లకి ఏం ఎరక గాని ఇక అప్పుడే అయినట్టుంది పెంటక్క, నువ్వు అన్నది కరెక్టే, ఇక పొద్దుగాలనే అయినట్టుంది. ఇక తన తల్లి ఉంటే తానం చేపిస్తప్పుడన్నా చూస్తుండే, ఇక ఆమె లేకపోయే ఎవరు చూస్తారు చెప్పు. సరే సరే గాని నలుగురిని దొరకబోయి తీసుకురా పోవేమ్మ, నిజంగానే భయపడగలరా, పోరలకి ఏం తెలుసు చెప్పు, ఊకనే భయపడి ఏడుస్తారు. ఇక టీచర్లు అందట్లో ఒకరిని చూసుకోవాలంటే ఆలచేతనం ఇట్లా కాదు కానీ ఓ నలుగుట్లి తీసుకుపోయి మరి నడుచుకుంటూ తీసుకొస్తావా, ఒక ఆటో కట్టుకుంటే మంచిగా ఉంటది పెంటక్క, గీ నుంచి గాడికైనా గా నుంచి గీడికైనా ఈ ఎండలకు ఎవ్వరు రారు, ఆటో కడుతున్నాం అంటే వస్తారు. స్కూల్ కాడి నుంచి ఎంత దూరం ఉందమ్మా, 100 200 చేతిలో పెట్ట ఆటో వస్తాడు, తీసుకుపోయి తీసుకురాపో తల్లి. మళ్ళా మిట్ట మధ్యాహ్నం అయితే ఇక మంచిగా ఉండదు, రోజులు మంతే మంచిగా లేవు పెంటక్క, పోదాం పోయి తోలుకరాపో. కౌశల్య ఇప్పుడు తన తల్లి పోనేమో కలవదు, 4 గంటలకు బయటికి వెళ్తుంది నా కోడలు, ఇక 4 గంటల దాకా తన తల్లికి ఎరుకనే ఉండదు, ఏం చేయాలి ఏం కథ. ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మలకు ఫోన్ చేద్దామంటే నా దగ్గర ఫోన్ నెంబర్ లేవు, ఎట్లా చేయాలి ఏం కథ. ఇక తాత ఇట్లా లేడు, జర పెద్ద మనిషి లెక్క ఉంటాడు అనుకుంటే ఇప్పుడు ఎవరికని చెప్పుదు, ఎవరినని తోలుకపోదు. అమ్మో అరే నువ్వు గట్ల ఆగమాగం ఎందుకు అవుతున్నావు పెంటక్క? అట్లా కాదు చెల్లె, నా మన్మరాలు ఎంతటి పిల్ల ఏం కథ, పోరికి ఏమెరకని దేవుడు గింత డబ్బునిచ్చిండు, ఇంకా అదే నాకు అర్థమైతలేదు. ఇక నా కోడలు గిట్ల ఒకతే, అక్క చెల్లెలు ఎవ్వరు లేరు, ఇప్పుడు ఎవరని చూసుకుంటారు? ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన ఇక వాళ్ళ కాళ్ళకే సంసారమే సరిపోదు. ఇప్పుడు పిల్ల ఖర్చులు అవన్నీ ఊకైతే ఆ చెల్లె, ఇక నేను పెట్టేదేందో నా బాధ్యత తీరు నేను పెట్టగాని కాదమ్మా. ఇప్పుడు నా కోడలు గిట్ల ఎంత బాధపడుతుంది ఏం కథ, ఇంత చిన్నీడులా నా పిల్ల అప్పుడే పెద్ద మనిషి ఆయన అని ఎంత బాధపడుతుంది చెల్లె, అదే టెన్షన్ అవుతుంది పాడుగాను. ఇక గీదానికి బాధపడాల్సిన అవసరం లేదు పెంటక్క. ఇక ఆడపిల్లకు ఎన్నడుకున్నా గీ కష్టము తప్పదు. ఏ జర్ర ముందయిందేమో అనుకోవాలి కానీ ఎన్నడుకున్నా ఏదే కదా. ఇంకా నీ మన్మరాలన్న నయ్యమమ్మ 15 ఏళ్ళకి అయ్యింది. అగో తోటి పిల్లలు చూడుకోక చిన్న చిన్న పొరలు దప్పున దప్పున అవుతురు. ఇంకా నయమే ఊకోవేమ్మ, గట్ల బాధపడకు. నువ్వే గిట్ల బాధపడితే నీ కోడలు ఎంత బాధపడాలి చెప్పు. ఇంకా ధైర్యం చెప్పాలి నీ కోడలకు. అయ్యో అయ్యిందేమో అయ్యింది, ఎన్నడుకున్నా అయ్యేది, ఇక మనకు బాధ్యత ఉంది, మీ అమ్మలకు బాధ్యత ఉంది, ఇక దబ్బన చేసుకుంటే పని తీరుతుంది, ఎప్పటికున్నా అయ్యేదే కానీ గట్ల ధైర్యం చెప్పాలి కానీ నువ్వే గట్ల బాధపడుకుంటుంటే ఎట్లా పెంటక్క? ఇక బాధ అంటే కొంచెం అని ఉంటది కానీ ఇక నా ఉన్న ఒక మన్మరాలకు ఇన్నేళ్ళ సంపాదించిన సగం పైసలు తీస్తే బరాబర్ మంచిగా దావత్ చేస్తానే. నిజంగా ఎందుకు బాధపడుతున్నా, ఎన్నడుకున్నా అయ్యేది నా పిల్ల, ఏదో ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందు అయింది అనుకుంటా గానీ సరే సరే కానీ ఊర్లో మా పాలల్లూరులో మా రాములక్క ఇట్లా చెప్తా మరి పోయి వస్తా. ఇట్లా గిట్ల సంగతి అంటే వస్తారో రారో, ఇద్దరు ముగ్గురు అయినా సరే కదా చెల్లె, ఏమైతుంది, ఈ స్కూల్ కానీ కదా ఎంత దూరం ఉంది, తోలుకొని వస్తామే. అదే అక్క నీకేం తక్కువ చెప్పు, ఇక బావ గిట్లా అన్నిందాలా అన్ని ఉన్నట్టే చేస్తాడు గాని ఇక బాగున్నాక నీకేం బాధ అమ్మా? ఓ అమ్మో నీ పైసలకించి తీసి ఖర్చు పెడతావు. మా బావ ఉన్న ఒక మన్మరాలకు మంచి దావత్ చేస్తాడు తీ, అందరికి చెప్పి ఓ అన్నిందాల పెట్టి చేస్తాడు తీ, బంగారం గింగారం బందోబస్తే పెడతాడు తీ. ఇక అలా మమ్మల్ని అంటే వాళ్ళు గిట్లా మంచిగా ఉన్నోళ్ళే ఉన్నారు, ఇక వాళ్ళకు దోషిందాలు తెస్తారేమో, ఇక వాళ్ళకు ఎట్లా పెట్టేది ఉంటే అట్లా పెడతారేమో తల్లి. సరే సరే ఇక నలుగురికి తీసుకుపోయి తోలుకరాపో. నువ్వు ఇట్లా రారాదే, ఇంటికాడనే ఉన్నావుగా, ఏడికి బయటికి వెళ్ళవేంది అమ్మా నువ్వు? బయటికి ఎంత పిల్లి గడుస్తట్టుంది తల్లి, ఏమైనా ఇంట్లోనే ఉంటావు. అవి ఇట్లా నలుగుట్లు వచ్చి నలుగుట్ల తిరుగుతేనేమో అర్థమవుతుంది. ఇక ఏమైనా ఇంట్లోనే ఉంటావు, ఇట్లా నాలుగు మాటలు మాట్లాడతావు ఉరుకుతావు. రారా అదే పోయి తోలుకొద్దాము. ఓయమ్మో నేను రానక్కు, 2 టబ్బుల నిండా బట్టలు నానబెట్టొచ్చిన, ఎన్నడు విండాలో ఏం కథనో. ఇక నేను ముందే మెల్లగా వింటా, విండేసరికి రేపు తెల్లారింది అనుకో, ఇక మీ మరిది ఏం లేదు జాడకట్ట మలిపి పొట్టనే కొడతాడు. ఏమొద్దు తల్లి, నేను పెద్ద మనిషినా, నేను వచ్చి తోలుకొస్తానుకు. మీ పాలల్లురుగా మీ అక్క చెల్లెళ్ళు మీ ఏరాళ్ళు అలా తోలుకపోయి తీసుకురా పోరాదు, నేను వచ్చి ఏం చేస్తా పెంటక్క.
ఏమనుకోకురా, గట్లని కాదు కానీ బట్టలు పిండేది ఉంది, చాలా బట్టలు ఉన్నాయి నానబెట్టిన, మళ్ళీ ముక్క వాసన పడుతుంది అక్క, రేపటి కిందికి అయ్యి పొయ్యి తోలుకరా పొరి పొరి పొరి. ఇగో ఇదేనుల్లా అంటే మన వీడియో కంటిన్యూషన్ పార్ట్ 2 రేపు వస్తుంది. అది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది, చాలా ఫన్నీగా కూడా ఉంటది. ఇక రేపటి వీడియోలో ఏం చూపిస్తామంటే ఇక తోటలందరినీ ఇక పాలల్లో కులమొల్లని తీసుకుపోయి తోలుకొచ్చినాక మళ్ళా చుట్టుపక్కలని ఈ కులమొల్లందరినీ తీసుకురావాలి కదా, వాళ్ళకి ఇలా చెప్పి రావాలి కదా పిల్లలు మూల కూర్చోబెడతానికి. ఇక ఆ కథ రేపటి స్టోరీలో తీసుకొస్తాము, అది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. మనోళ్ళందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరి. సరే కానీ వీడియో చూసినాక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టకుండా పోకుర్రి. లైక్ కొడితే ఏమవుతుందంటే మన వీడియో ఇంకా 10 మంది పోనీకి ఛాన్సెస్ ఉంటది. అప్పుడు మన ఛానల్ ఈజీగా గ్రో అవుతుంది. కాబట్టి ప్లీజ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరి. అట్లనే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరులా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమవుతుందంటే మంచి మంచి వీడియోస్ కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, అది నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్ లోకి వస్తుంది. సరే సరేనా? ఇటువంటి మంచి మంచి ఫన్నీ వీడియోస్, ఎంటర్టైన్మెంట్ వీడియోస్, మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మీకోసం తీసుకొస్తాము. లేట్ అయినా సరే కానీ లేటెస్ట్ గా తీసుకొస్తాం కాబట్టి ప్లీజ్ లైక్ చేయరి, షేర్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరి. రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. Bye bye అందరికీ, రేపు మళ్ళీ కలుద్దాం.